ఏలూరులో స్థానిక నలభై మూడవ డివిజన్ కొత్తపేటలో నిరుపేద కుటుంబాల్లో వెలుగులు నింపి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిటి పెన్నిదిగా నిలిచిన తమ కుమారుడంటూ వృద్ధులందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తమ పెద్ద కొడుకుగా భావించి తమకు కొడుకులు లేని లోటు తీర్చి తమ కుటుంబాల్లో వెలుగులు నింపిన తమ పెద్ద కొడుకు ఇదే తమ దీవెనలంటూ పెద్ద సంఖ్యలో మహిళలు, వృద్ధులు, వికలాంగులు పాల్గొని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చిత్రపటానికి పువ్వులతో, పాలతో అభిషేకం చేశారు. డివిజన్ అధ్యక్షులు వెల్లంకి రాజు మాట్లాడుతూ సీఎం చేపట్టిన నవరత్నాలన్నీ కూడా చెప్పినది చెప్పినట్లుగా నిర్వహించినందుకు ఇంత ప్రజాదరణ లభించిందని అన్నారు. డివిజన్ కార్పొరేటర్ జనపరెడ్డి కనకశ్రీ రాజేశ్వరి కృష్ణ మాట్లాడుతూ ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా అనరాని మాటలు అన్నా ఎంతో సహనంతో పేదలందరికీ కూడా మంచి జరగాలని మధ్యవర్తిత్వం లేకుండా పెన్షన్ ఉదయాన్నే సచివాలయ వాలంటరీ సిబ్బందితో వారి వారి ఇంటికి వెళ్లి అందించి అందరి దీవెనలు పొందుతున్నారని, ఈసారి కూడా వారి పెద్ద కొడుకుని గెలిపించుకుని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి దోహదపడాలని పిలుపునిచ్చారు. డివిజన్ నాయకులు గొంతెన రామకృష్ణ, నక్కా నాగేశ్వరరావు, బావిశెట్టివారి వీధి గృహసారథి లంకలపల్లి లక్ష్మి శ్రీధర్, వనమాడి కృష్ణ, సృజన్ కుమార్, సంపంగి కిరణ్ కుమార్, సన్నీ, రిజ్వాన్, బావిశెట్టి కేశవ, శేఖర్, ప్రసాద్, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని సీఎం చిత్రపటానికి పాలాభిషేకం, పూలాభిషేకం చేసి ఆయన చేస్తున్న అభివృద్ధిని పలువురు కొనియాడి సంక్రాంతి పండుగను ముందే జరుపుకుంటున్నామని పలువురు వృద్ధులు, వికలాంగులు, మహిళలు తెలిపారు.
కూడా మగ పిల్లలు ఆడపిల్లలు ఉన్నా వాళ్ళు కూడా సహకరించలేకపోతే ఈ పెన్షన్ విషయంలో తక్షణమే ఆరు గంటలకి మన చలికాలం లేక లేవలేకపోయినా, మనం హాస్పిటల్స్లో ఉన్న వివిధ ఊర్లో ఉండి రాలేకపోయినా, రాలేని పరిస్థితులు ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఒక సొంత బిడ్డ కన్నా ఎక్కువగా చేసి ఆయన మీ అందరి జన హృదయాధినేతగా నిలిచారు. ఒక పెద్ద కొడుకుగా ఈ యొక్క ఆయన్ని మనం దీవించి ఆయన మీ ఓటుతో మనం ఇటువంటి ఉత్తమమైన నాయకుడిని పోగొట్టుకోకుండా మీ యొక్క కృతజ్ఞతను తెలుపుకుంటారని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని వెల్లంకి రాజు గారిని, మన కార్పొరేటరు జనపరెడ్డి కృష్ణ గారిని, నాయకులు నక్క నాగేశ్వరరావు గారిని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం. పూలేయండి. కృష్ణ గారు మాట్లాడతారు ఒక నిమిషం. మళ్ళీ కృష్ణ గారు అది ఎందుకు అదే పెన్షన్ గురించి ఆయన అన్న మాట నిలబెట్టుకున్నారు కదా. పోయండి అమ్మా. ఇప్పుడు మీరు వన్ బై వన్ ఫోటో కూడా దిగండి. అందరూ ఇలా రాక ఇలా ఇలా నుంచోవాలి, ఇలా నుంచోవాలి, ఇలా నుంచోవాలి, ఇలా దగ్గర దగ్గర చాలా ఫోటోకి లక్ష్మీ రామ్మ.
అభిషేకం మన బావిశెట్టి వారి వీధిలో ఉన్న పెద్దలందరూ వృద్ధులు జ జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం చేసి వాళ్ళ యొక్క హృదయాన్ని, మంచితనాన్ని చాటుకున్నారు. ముఖ్యంగా నేను కూడా కోరుకునేది ఏంటంటే, వీళ్ళందరూ కృతజ్ఞత తీర్చుకునే టైము త్వరలో ఉన్నది. వాళ్ళందరూ మీ జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ఆశీర్వదించి దీవించి మళ్ళీ ఇంత పెన్షన్లు పెంచుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
అలాగే వెల్లంక రాజు గారిని కూడా రెండు మాటలు. మా వాలంటీర్ గారు బాగా చేస్తున్నారండి.
చెప్పు రాజు, చెప్పు మాటలు ఉత్తప్పుడు చెప్తారు, అలాంటప్పుడు చెప్పాలి.
అలాగే మీ మాటలు నాయ మా నాయస్ తమ్ముడు మా వాలంటీర్ గురించి వాలంటీర్ గురించి రెండు మాటలు. వాలంటీర్ గురించి చెప్పు. ఆవిడ పాపం ఎంతో చాలా కష్టపడుద్ది.
నేను చెప్పమా నేను చెప్పడానికి ఇంకేం లేదు. కాకపోతే మీరు అందరూ కూడా మరి మరొకసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని దీవిస్తారని ఆశిస్తున్నామమ్మా. ఏ, తప్పకుండా మీరందరూ ఎంత గ్యాదర్ అయ్యి ఇలా రావడం కూడా నాకు ఎంతో సంతోషం కలిగించింది. తక్కువ సమయంలోనే మన గొంతెన రామకృష్ణ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు చాలా కృతజ్ఞతగా నాకు అనిపిస్తుందమ్మా. మరొకసారి మరి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తారని ఆ, కోరుకుంటున్నాను.
హాస్పిటల్కి తీసుకెళ్తుంటే ఆ మనిషి ఎలా వస్తాడా రాడా అనే దాన్ని మనం గమనించుకున్నాం ఆ రోజున. అది కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని మనమే మేమే కానీ, మన కార్యకర్తల నాయకులే కానీ, నాని గారు కానీ, మన పెద్దబాబు గారు కానీ జగన్మోహన్ రెడ్డి మేము పనిచేయగలిగాం. దాని ద్వారా మన వాలంటరీ వ్యవస్థని ఏర్పాటు చేయడం వల్ల మీకు అందుబాటులో ఉంటూ మీ సమస్యలు చెప్పుకుంటూ వాళ్ళ ద్వారా మనం అన్ని పథకాలు తీసుకురావడం జరుగుతుంది.
బాబు నాకు పింఛనీ రావట్లేదు నాయన.
అర్థమైందా?
నాకు పింఛనీ రా
మళ్ళీ మా
అందరూ మరొకసారి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.
తమ్ముడు నాగేశ్వర రెండు మాటలు వాలంటీర్ గారి గురించి కానీ దేని గురించి కానీ.
పింఛనీ రాలేదు బాబు.
అయిపోయింది అయిపోయింది మనం ఉన్నప్పుడే రెండు అందరూ ఉన్నప్పుడే మాట్లాడాలి.